మిత్రులారా, ఈరోజు మనం మేకల పిల్లలలో మోస్ట్ కామన్లీ అంటే కామన్గా వచ్చే జబ్బుల గురించి, వాటి ట్రీట్మెంట్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. ఫస్ట్ చిన్నపిల్లలుకి వచ్చే జబ్బు ఏంటంటే ఫీవర్. ఫీవర్ వచ్చిందని మనం ఎట్లా ఫైండ్ చేసుకుంటామంటే అది సుస్తుగా ఉంటుంది. సుస్తు అంటే ఏంటంటే అది గమ్ముగా ఒక పక్కన నిలబడి ఉంటుంది, లేదా కూర్చొని ఉంటుంది, గమ్ముగా మెత్తగా కూర్చొని ఉంటుంది. నెంబర్ టూ ఏంటంటే టెంపరేచరు. టెంపరేచరు ఒకటి హై టెంపరేచర్ ఉంటుంది, ఒక లో టెంపరేచర్ ఉంటుంది. మీకు ఆల్రెడీ మనం మీకు చెప్పున్నాం వేడే వీడియోస్లో, టెంపరేచరు వన్ నాట్ టూ కన్నా ఎక్కువ ఉందనుకోండి అది హై టెంపరేచర్ అంటారు. వన్ నాట్ టూ కన్నా తక్కువ ఉందనుకోండి అది లో టెంపరేచర్ అంటారు. ఇప్పుడు suppose for example లో టెంపరేచర్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే, సారీ ఇంకొక లక్షణం ఏంటంటే అది పాలు తాగడం ఆపేస్తుంది. ఇప్పుడు ఫీవర్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు మనకి ఫీవర్ ఎక్కువగా ఉందనుకోండి, అప్పుడు ఏం చేయాలి, తక్కువగా ఉన్నప్పుడు ఏం మెడిసిన్స్ వాడాలో దాని గురించి మనం మాట్లాడదాం. సపోజ్ ఫీవర్ ఉందనుకోండి ఎక్కువగా, హై ఫీవర్ అంటే వన్ నాట్ టూ అబోవ్ ఉంది, one nought two one one nought two above ఉన్నప్పుడు ఏం చేయాలంటే మనం చిన్నపిల్లలకు వాడే మెడిసిన్సే వీటికి వాడతాము మన హ్యూమన్లో. అది ఫీవర్ వచ్చిన సీనారెస్ట్ అనే ఒక మెడి ఒక సిరప్ వస్తుంది. ఆ Sinarest three K G body weight ఉన్నప్పుడు ఏంటంటే త్రీ కేజీ బాడీ వెయిట్ ఉన్నప్పుడు వన్ ఎం వన్ ఎంఎల్ సీనారెస్ట్ అనేది తాపాల. తర్వాత లేదా కాల్పాల్ అని వస్తుంది, సీనారెస్ట్ కానీ కాల్పాల్ కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి త్రీ కేజీ బాడీ వెయిట్కి టూ ఎంఎల్ తాపించండి. వన్ ఎంఎల్ చెప్పే కాదు, కానీ టూ ఎంఎల్, అది త్రీ టైమ్స్, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం. అర్థమైందా? It means Sinarest కానీ లేదా కాల్పాల్ కానీ రెండిట్లో ఏదో ఒకటి two M L three K G body weight ఉంటే మూడు టైంలు, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం. తర్వాత ఇంకో సిరప్ వస్తుంది మోనోసెఫ్. మోనోసెఫ్ వచ్చిన మోనోసెఫ్ ఏంటంటే త్రీ కేజీ బాడీ వెయిట్ ఉంటే త్రీ కేజీ త్రీ కేజీ లోపల ఉంటే మనం అప్పుడు ఏం చేయాలి, టూ ఎంఎల్ సిరప్ని ఉదయం మధ్యాహ్నం సాయంత్రం మూడు టైమ్స్ తాపాలి. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఇది మీకు సపోజ్ ఇది ఈ ఈ ట్రీట్మెంట్ అనేది మీకు మీ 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 పిల్ల మీ మేక పిల్ల కానీ గొర్రె పిల్ల కానీ దాని వెయిట్ ఏడు కేజీల కన్నా తక్కువ ఉన్నప్పుడు ఈ ఈ మోతాదులో మనము మనం మందులు ఇస్తే బాగుంటుంది. అంటే three KG suppose six kgs అనుకోండి, దాన్ని డబుల్ ఇచ్చేయండి. అంటే మీకు ఏడు కేజీల లోపల ఉంటే పిల్లకి ఈ ఈ సిరప్ ఇవ్వండి, అప్పుడు మీకు ఆ మెడిసిన్ క్యూర్ అయిపోద్ది. ఇది గ్రేటర్ దాన్ మీన్స్ ఎనిమిది కేజీలకు ఎనిమిది కేజీల కన్నా ఎక్కువ ఉందనుకోండి, అప్పుడు మామూలుగా మనకు ఫీవర్ ఇంజెక్షన్స్ ఉంటాయి కదా, మనం మేకలకు గొర్రెలకు వాటి అవి వాడండి. అర్థమైందా? అది ఇప్పుడు హై టెంపరేచర్. అప్పుడు లో టెంపరేచర్ ఉన్నప్పుడు ఏంటంటే మనము ఏం చేయాలంటే లో టెంపరేచర్ ఉన్నప్పుడు హండ్రెడ్ ఎంఎల్ పాలు గోట్ మిల్క్లో వన్ గ్రాము వన్ గ్రామ్ వచ్చేసి మస్టర్డ్ ఆయిల్, వన్ గ్రామ్ వచ్చేసి పసుపు, ఈ రెండింటిని కలిపి బాగా మూడు సార్లు తాపించండి. లైట్ టెంపరేచర్ ఉన్నప్పుడు ఎవ్రీ టూ అవర్స్కి మూడు సార్లు, అంటే ఫస్ట్ పది గంటలకు ఇచ్చారనుకోండి, మళ్ళీ పన్నెండు గంటలకు ఇవ్వండి, మళ్ళీ రెండు గంటలకు ఇవ్వండి, మూడు సార్లు డైలీ ఏ టైంలో అయినా టూ టూ అవర్స్ గ్యాప్లో మనం తాగితే తాపిస్తే సరిపోద్ది. లేదంటే మనం మనం ఇంకో సిరప్ ఉంటుంది. ఆ సిరప్ ఏంటంటే పాలిబియాన్. పాలిబియాన్ అనే సిరప్ని త్రీ కేజీ బాడీ వెయిట్కి వన్ ఎంఎల్ తాపించండి. ఎప్పుడు లో లో టెంపరేచర్ ఉన్నప్పుడు. హై టెంపరేచర్ ఉన్నప్పుడు వేరే మెడిసిన్స్ వాడాలి, లో టెంపరేచర్ ఉన్నప్పుడు టెంపరేచర్ ఎలా మనం మెజర్ చేస్తామో తెలుసు. ఇక్కడికి గోటుకి టెంపరేచర్ అంటే ఎక్కడైతే అది మనం పెంటికి లేస్తుంది కదా, ఎక్కడైతే లెట్రిన్ చేస్తుంది ఆ హోల్లో పెట్టండి. దాన్ని పెట్టి ఇట్లా పెడితే ఒక వన్ మినిట్ పెడితే మీకు టెంపరేచర్ తెలిసిపోతుంది. అది టెంపరేచర్ తీసుకునే మెథడ్. ఇంకో జబ్బు ఏంటంటే మనకి చిన్నపిల్లలు వచ్చేది పొట్ట నొప్పి లేదా పొట్ట ఉబ్బరం. మీరు గమనించుంటారు, జనరల్గా ఈ పిల్లలు ఎక్కువ వస్తూ ఉంటాయి. ఈ రీజన్స్ ఏంటంటే ఎందుకు వస్తాయంటే ఇవి వచ్చినప్పుడు మనం ఎట్లా కనుక్కుంటామంటే ఫ్రీక్వెంట్ యూరినేషన్ చేస్తూ ఉంటుంది, తర్వాత అరస్తూ ఉంటుంది, అర్థమైందా? అరస్తూ ఉంటుంది. తర్వాత వచ్చేసి రన్నింగ్ అటు ఇటు పరిగెత్తుతూ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఫెల్ డౌన్, కింద పడిపోతుంటుంది, లేస్తుంటుంది. ఇటువంటి సిమ్టమ్స్ వచ్చినప్పుడు మనకి దానికి పొట్ట నొప్పి ఉందని మనం అప్పుడు గమనించాలి. దానికి ట్రీట్మెంట్ ఏంటంటే సిరప్ ఉంటుంది, కోలిమ్యాక్స్. కోలిమ్యాక్స్ అనే సిరప్ని త్రీ కేజీ బాడీ వెయిట్కి వన్ ఎంఎల్ ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రము తాపించండి. మూడు పూట్ల త్రీ డేస్ తాపిస్తే సరిపోద్ది. అర్థమైంది? దీనికి మెయిన్ కారణం ఏంటంటే, మెయిన్ రీజన్ ఏంటంటే సపోజ్ ఇట్లాంటి స్టమక్ పెయిన్ వచ్చినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేయాలంటే డీవార్మింగ్ చేసేయండి. అర్థమైందా? డీవార్మింగ్ చేస్తే ఏంటంటే మీకు ఈ పొట్టని అంటే ఈ మెడిసిన్ ఇచ్చిన తర్వాత పొట్ట పొట్ట సంబంధిత వ్యాధులు ఉన్నప్పుడే ఎటువంటి మీకు ప్రాబ్లమ్స్ వచ్చా ఉందో డీవార్మ్ డీవార్మింగ్ చేస్తే మంచి తగ్గిన తర్వాత. తర్వాత మోషన్స్ లేదా డయేరియా అంటారు, మన తెలుగులో పారుడు రోగం అంటారు. పిల్లలు పారుతున్నాయంటే దానికి రీజన్స్ ఏంటంటే, పారే దానికి రీజన్స్ ఏంటంటే ఫస్ట్ దాని పొట్టలో పురుగులు ఉంటాయి, నుల్లు పురుగులు అంటాం కదా, పొట్టలో పురుగులు ఉండొచ్చు. లేదా ఎక్కువగా పాలు తాగుతున్నప్పుడు కానీ, లేదా ఎక్కువగా దానా తిన్నప్పుడు కానీ లేదా మట్టి మట్టి తింటే కానీ ఈ కండిషన్లో ఏంటంటే మోషన్స్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉంటాయి. అప్పుడు దానికి ట్రీట్మెంట్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే డీవార్మింగ్ చేయండి. డీవార్మింగ్ ఏంటంటే అల్బోమార్ అని వస్తుంది ఒకటి, అల్బోమార్ లేదా మీకు డీవార్మింగ్ మెడిసిన్స్ అని అడిగితే ఇస్తారు. అల్బోమారు త్రీ కేజీ బాడీ వెయిట్లో వన్ ఎంఎల్ తాపండి. అర్థమైందా? తాపిన రెండు రోజుల తర్వాత మీరు ఏం చేయాలంటే ఓ టూ ఎం అనే సిరప్ వస్తుంది ఒకటి. ఓ టూ ఎం అనే సిరప్ వచ్చేసి త్రీ కేజీ బాడీ వెయిట్కి టూ ఎంఎల్, అది ఉదయం మధ్యాహ్నం సాయంత్రం తాపండి. లేదా ఓ టూ అని వస్తుంది సిరప్, ఓ టూ సిరప్ కూడా మీరు త్రీ కేజీ బాడీ వెయిట్కి టూ ఎంఎల్ ఉదయం మధ్యాహ్నం సాయంత్రం తాపితే మీకు మోషన్స్ అనేవి తగ్గిపోతాయి మన మేకపిల్లకి. ఇంకోటి ఏంటంటే పొట్ట ఉబ్బరం అంటారు, మీకు పొట్ట ఉబ్బరం కూడా వస్తుంది. పొట్ట ఉబ్బరం కూడా సేమ్ ఇదే, మనం మోషన్స్ ఉన్నప్పుడు ఏదైతే మీకు సిమ్టమ్స్ చెప్పానో అదే సిమ్టమ్స్ ఉంటాయి. ఏంటంటే మోషన్స్ అయి మోషన్స్ అవుతూ ఉంటాయి, స్టమక్ పెయిన్ ఉన్న పొట్ట ఉబ్బరం ఉండేది మోషన్స్ అవుతుంటాయి. లేదా ఎక్కువగా పాలు తాగినప్పుడు కానీ, లేదా ఎక్కువ దానా తిన్నప్పుడు కానీ, లేదా మట్టి తిన్నప్పుడు కానీ ఈ మీకు పొట్ట ఉబ్బేదానికి పొట్ట ఉబ్బరం అనే ఛాన్సెస్ కూడా కనిపిస్తాయి. అప్పుడు ఏం చేయాలి, ట్రీట్మెంట్ ఏంటంటే దానికి ఇప్పుడు కూడా దీనికి కూడా ఏంటంటే డీవార్మింగ్ చేసేయండి ఫస్ట్. డీవార్మింగ్ చేస్తే ఏంటంటే పొట్టలో పురుగులు ఉన్నా కానీ ఏంటంటే మీకు అది పొట్ట ఉబ్బేదానికి ఛాన్సెస్ ఉంటాయి. అప్పుడు డీవార్మింగ్ చేసేయండి. డీవార్మింగ్ చేసిన తర్వాత మీకు ఏం సిరప్ సిరప్ వస్తుందంటే ర్యాంటాక్ అనే సిరప్ వస్తుంది. ర్యాంటాక్ ర్యాంటాక్ అనే సిరప్ని త్రీ కేజీ బాడీ వెయిట్కి టూ ఎంఎల్ తాపండి. లేదా మీకు ఇది ఇది మీకు హ్యూమన్స్లో వాడేది ర్యాంటాక్ అనేది. ఇంకోటి ఏంటంటే బ్లోటోసిల్ అని ఒకటి వస్తుంది, ఇది వెటనరీ. బ్లోటోసిల్ అనే సిరప్ని మీరు త్రీ కేజీ బాడీ వెయిట్కి వన్ ఎంఎల్ ఇవ్వండి. అది ఉదయం మధ్యాహ్నం సాయంత్రము మీకు ఈ టైప్ ఆఫ్ మీకు డిసీజ్ ఉంటే స్టమక్ పెయిన్, స్టమక్ ఉబ్బరం, పొట్ట ఉబ్బరం అనే జబ్బు ఉంటే అది తగ్గిపోద్ది. ఇవండి మనకి మోస్ట్ కామన్లీ మీకు పిల్లల్లో వచ్చే జబ్బులు. పిల్లల్ని జబ్బులు కాపాడకుండా మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. దానికి ఏంటంటే చాలామంది అడుగుతుంటారు నన్ను, మా పిల్లలు చచ్చిపోతున్నాయి, మా పిల్లలు చచ్చిపోతున్నాయి అంటే ఏంటంటే దానికి దాని తల్లి కాడ తల్లిని బాగా చూసుకోండి. సపోజ్ ప్రెగ్నెంట్ అయిందనుకోండి, ప్రెగ్నెంట్ అయినప్పుడు త్రీ మంత్స్ నుంచి దానికి ఏం చేయాలంటే మీరు త్రీ మంత్స్ ప్రెగ్నెంట్ అయిన కోట్కి దానికి మీకు మంచి దానా పెట్టారనుకోండి, టూ హండ్రెడ్ గ్రామ్స్ దానా పెడతా ఉన్నారనుకోండి రోజు. డెలివరీ అయిన తర్వాత డెలివరీ అయిన తర్వాత కూడా వన్ మంత్ టూ మంత్స్ పెట్టండి. ఎందుకంటే నీకు గోట్ హెల్తీగా ఉంటే అది మిల్క్ హెల్తీగా ఉంటే దానికి కావాల్సిన ప్రా ప్రోటీన్స్ కానీ దానికి కావాల్సిన రిక్వైర్మెంట్లు కానీ అన్నీ అక్కడ తల్లి కాడ నుంచి దీనికి దొరుకుతాయి. కాబట్టి మీకు ఆ మేక పిల్లలు చనిపోయేదానికి మోర్టాలిటీ ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. అందుకని మీరు పిల్లలకి ఏంటంటే పిల్లలకి ఎందుకంటే మేక బాగా బలంగా ఉందనుకోండి, దానికి ప్రాపర్గా దానికి ఫుడ్ దొరుకుతుంది అనుకోండి, అప్పుడు ఏం చేస్తుంది, అది మిల్క్ కానీ మిల్క్లో ఉండే కంటెంట్స్ కానీ ప్రాపర్గా ఇస్తుంది. ప్రాపర్గా ఇచ్చిన ప్రాపర్గా మిల్క్లో మిల్క్ ద్వారా దానికి పోయినప్పుడు ఏంటంటే పిల్లలు బలంగా ఉంటాయి, చనిపోయే దానికి ఛాన్సెస్ కూడా చాలా తక్కువగా ఉంటాయి. ఓకే బ్రదర్, ఈరోజు మనం ఈ పిల్లల్లో జనరల్గా చాలా వస్తుంటాయి, కానీ జనరల్గా వచ్చే డిసీజెస్ ఈ మనం వీటిని మనం వీటి గురించి మనం ఇప్పుడు డిస్కస్ చేసుకున్నాం. Okay brother, thank you.